ప్రస్తుత జనరేషన్లో ఎవరూ కూడా తమ ఆరోగ్యంపై దృష్టి పెట్టడం లేదు. ఏదైనా అనారోగ్యానికి గురైతే తప్ప హాస్పిటల్కు వెళ్లడం లేదు. ఫలితంగా అక్కడికి వెళ్ళాక వ్యాధుల గురించి తెలుసుకుని షాక్ అవుతున్నారు. తాజాగా జరిగిన ఓ అధ్యయనంలో మెదడు ఆరోగ్యంపై ప్రభావం చూపే పలు అంశాలను గుర్తించారు. మన అలవాట్లే మన మెదడుకు ముప్పుగా మారతాయని అధ్యయనంలో తేలింది. ఎక్కువగా ఫోన్ చూడడం, సరైన నిద్ర లేకపోవడం, బ్రేక్ఫాస్ట్ ను స్కిప్ చేయడం వంటి పలు అలవాట్లు మెదడుకు చేటు తీసుకొస్తాయని వెల్లడైంది.
ప్రతిరోజు మనం చేసే పనులే మన ఆరోగ్యానికి చేటు చేస్తాయి. సాధారణ విషయాలే అనుకున్నవే ప్రాణాలకు ముప్పుగా పరిణమిస్తాయి. చాలా మంది వైద్యులు హెచ్చరించినా ఈ చిన్న చిన్న అలవాట్లను వదులుకోలేక ఆరోగ్యాలను పాడు చేసుకుంటున్నారు. ప్రస్తుతం యువతే ఎక్కువగా అనారోగ్యానికి గురవుతున్నారు. దీనికి వారి అలవాట్లే కారణమని పరిశోధనలు చెబుతున్నాయి. చాలా మంది బయటకు వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని హెడ్ ఫోన్స్లో పాటలు వింటూ ఉంటారు. కానీ ఇలాంటి అలవాట్లు మెదడుపై చెడు ప్రభావం చూపుతుందంటున్నారు వైద్యులు. Harvard Medical School, U N National Institute of Neurological Disorders and Stroke వంటి సంస్థలు పలు పరిశోధనలు నిర్వహించాయి. మెదడుపై చెడు ప్రభావాలను చూపించే పలు అలవాట్లు ఆ పరిశోధనలో వెల్లడయ్యాయి. ముఖ్యంగా మనిషి ఆరోగ్యానికి నిద్ర ఎంతో అవసరమని వైద్యులు చెబుతారు. ప్రతిరోజు దాదాపు ఏడు నుంచి ఎనిమిది గంటల నిద్ర అవసరమని చెప్పినా ఎవరూ వినడం లేదు. సరైన నిద్ర లేకపోతే అది మెదడుకు తీవ్ర నష్టాన్ని చేకూరుస్తుందని అధ్యయనంలో వెల్లడైంది. నిద్రపోగానే మెదడు విశ్రాంతి తీసుకుంటుంది. నిద్రలోనే మెదడు కొత్త కణాలను సృష్టిస్తుంది. ఏడు గంటలు నిద్ర లేకపోతే కొత్త కణాలు ఏర్పడవు. ఫలితంగా ఏదీ గుర్తుంచుకోలేక memory loss అవుతుంది. అంతేకాక నిద్రలేమి వల్ల అల్జిమర్స్ వచ్చే ముప్పు పెరుగుతోంది. మరోవైపు చాలా మంది బ్రేక్ఫాస్ట్ను స్కిప్ చేస్తారు. దీంతో రక్తంలో చక్కెర స్థాయిలు పడిపోయి ఇది మెదడుపై ప్రభావం చూపుతుంది. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ తినడం వల్ల రోజంతా కావలసిన శక్తి వస్తుంది. కానీ బ్రేక్ఫాస్ట్ తినడం మానేయడం వల్ల మెదడులోని కణాల సామర్థ్యం తగ్గిపోతుంది. అంతేకాక పోషకాల లేమి వల్ల మెదడు సాధారణ పనితీరు దెబ్బతింటుంది. ఇక మనిషి మెదడులో డెబ్బై ఐదు శాతం నీరే ఉంటుంది. మెదడు సామర్థ్యం మేరకు పనిచేయాలంటే తగినంత నీటితో హైడ్రేటెడ్గా ఉంచడం చాలా ముఖ్యం. తగినన్ని నీళ్లు తాగకపోవడం వల్ల మెదడులోని కణజాలాలు కుచించుకుపోతాయి. కణాల పనితీరు క్షీణిస్తుంది. దీనివల్ల మీరు తార్కికంగా ఆలోచించే నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం తగ్గిపోతుంది. ఇక దీర్ఘకాలిక ఒత్తిడి వల్ల మెదడు కణాలు చనిపోతాయి. మెదడు ముందు భాగం కుచించుకుపోతుంది. ఇది జ్ఞాపక శక్తిని, ఆలోచన శక్తిని ప్రభావితం చేస్తుంది. నిరంతరం పనిలో మునిగితేలే వ్యక్తులు ఎవరైనా ఏదైనా చేయాలని అడిగితే నో చెప్పలేని వారు ఎక్కువగా ఒత్తిడికి గురవుతారు. వెంటనే ఈ తీరును మార్చుకోవాలని, అదనపు ఒత్తిడిని తగ్గించుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. మరోవైపు చాలా మంది మెదడుకు పని చెప్పకుండా పూర్తిగా టెక్నాలజీపైనే ఆధారపడుతున్నారు. ఇది కూడా మెదడు పనితీరుపైన ప్రభావం చూపిస్తుంది. మెదడుకు పని చెప్పకపోతే రోజురోజుకు జ్ఞాపక శక్తి తగ్గిపోతుందని వైద్యులు చెప్తున్నారు.
మరోవైపు హెడ్ ఫోన్స్, ఎయిర్ ప్యాడ్స్లో ఎక్కువ సౌండ్స్తో సాంగ్స్ వినడం వల్ల మెదడుకు చేటు కలుగుతుందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ఎక్కువ సౌండ్స్తో వచ్చే మ్యూజిక్ను వినడం వల్ల వినికిడి లోపం ఏర్పడుతుందని, అది ఫలితంగా మెదడుపై ప్రభావం చూపిస్తుంది. అమెరికా పరిశోధకుల ప్రకారం వినికిడి లోపం ఉన్న వ్యక్తుల్లో మెదడు కణజాలం కూడా దెబ్బతింటుంది. ఇది వారికి అల్జీమర్స్ వచ్చే ముప్పును పెంచుతుంది. ఇతరులతో మాట్లాడడం, చాటింగ్ వంటివి మీ మెదడు ఆరోగ్యంగా ఉండడానికి చాలా కీలకం. తగినంత నిద్ర లేకపోతే మెదడుకు ఎంత నష్టం కలుగుతుందో, ఎప్పుడూ ఒంటరిగా ఉండడం వల్ల కూడా అంతే నష్టం కలుగుతుంది. స్నేహితులతో లేదా కుటుంబంతో ఉండడం వల్ల మెదడు తాజాగా ఉంటుంది. ఒంటరితనం వల్ల డిప్రెషన్, యాంగ్జైటీ, డిమెన్షియా, అల్జీమర్స్ వంటి వ్యాధులు వచ్చే ప్రమాదం పెరుగుతుందని అధ్యయనంలో తేలింది. మరోవైపు నెగిటివ్గా ఆలోచించడాన్ని తగ్గించుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. దీని కారణంగా ఒత్తిడి, డిప్రెషన్, యాంగ్జైటీ పెరుగుతాయని చెప్తున్నారు. ఇక చీకటిలో ఎక్కువ సమయం గడిపేవారు లేదా గాలి వెలుతురు తక్కువగా ఉండే ఇరుకు ప్రదేశాల్లో చాలా కాలం పాటు ఉంటే అలాంటి వాతావరణం వ్యక్తుల మెదడుపై ఎక్కువ ఒత్తిడిని కలిగిస్తుందని అమెరికా పరిశోధన తెలిపింది. మెదడు ఆరోగ్యానికి సూర్యరశ్మి చాలా కీలకం. లేకపోతే డిప్రెషన్ వంటి సమస్యలు వస్తాయి. మరోవైపు ఆహారం అతిగా తింటే మెదడుకు నష్టం కలగొచ్చని అధ్యయనంలో తేలింది. అతిగా తినడం వల్ల మెదడులోని ధమనులు మూసుకుపోయి రక్త ప్రసరణ తగ్గిపోతుందని పరిశోధనలు చూపించాయి. దీనివల్ల జ్ఞాపక శక్తి కోల్పోవడం, ఆలోచన శక్తి తగ్గడం వంటివి జరుగుతాయి. ఇది కూడా అల్జీమర్స్కు దారితీస్తుందని వెల్లడైంది. ఇక చివరిగా ఎక్కువగా స్క్రీన్ టైం కారణంగా మెదడు అభివృద్ధిపై అతి తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది. మొబైల్ ఫోన్లలోని విద్యుత్ అయస్కాంత క్షేత్రాలకు ఎక్కువ సమయం పాటు ఎక్స్పోజ్ అవ్వడం వల్ల తలనొప్పి, గందరగోళం, మెదడులో కణతులు ఏర్పడడం వంటి ఇబ్బందులు తలెత్తుతాయి. ఫలితంగా మెదడులోని ఫ్రంటల్ కార్టెక్స్కు భారీ నష్టం కలుగుతుంది.